శబరిగిరి వాస స్వామి శరణమయ్యప్ప, హరిహర పుత్ర స్వామి శరణమయ్యప్ప. పంబనదిన పుట్టి పందల రాజుకు దొరికి వేసినావు నయ్యా నీవు మణికంఠ నామమున. తల్లి కొరకు నీవు పులిపాలికెళ్ళినావు. శబరిగిరి వాస స్వామి శరణమయ్యప్ప, హరిహర పుత్ర స్వామి శరణమయ్యప్ప. అడవి అందుబాల కనిపించు మహిషాష మద్దించునయ్యా వీరాది వీరుడయ్యా. వచ్చినంబునయ్యో పులి వాహనంబు తోడు మణికంఠను చూచి ఉప్పొంగిపోయే రాజు. తప్పు చేసిన మంత్రి సాష్టాంగ నమస్కరించి కట్టిన గుడి శబరి వెలిసెను మకర జ్యోతి. శబరిగిరి వాస స్వామి శరణమయ్యప్ప, హరిహర పుత్ర స్వామి శరణమయ్యప్ప. గురువులకే గురువు మా శ్రీను స్వామి గురువు, పూజ పెట్టిన స్వామి మా సత్యబాబు స్వామి. పేద సాధులైన మనమంతా ఒకటేనండి. శరణు శరణు శరణం మా గురుస్వామి శరణం, శరణు శరణు శరణం మా మణికంఠ శరణం, శరణు శరణు శరణం మా అయ్యప్ప స్వామి శరణం. శబరిగిరి వాస స్వామి శరణమయ్యప్ప, హరిహర పుత్ర స్వామి శరణమయ్యప్ప.